Welcome to Guntur property information YouTube channel. నమస్తే అండి. ఇప్పుడు చూడబోయే ఈ ల్యాండ్ మొత్తం 5 ఎకరాలండి. నిమ్మ తోట మంచి కల్టివేషన్లో ఉందండి. చూస్తున్నారు కదా, నిమ్మ తోట 5 ఎకరాలండి. 5 ఎకరాల నిమ్మ తోట, మధ్య మధ్యలో అక్కడక్కడ అరటి చెట్లు అయితే వేశారండి. మంచి నల్లరేగడి మెట్ట పొలం అండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉన్న నిమ్మ తోట, అక్కడక్కడ అరటి చెట్లు అయితే వేసున్నారండి. ప్రస్తుతానికి పొలంలో పుష్కలంగా నీరు వచ్చి ఒక మోటార్ షెడ్ అయితే ఉందండి. దానికి కావాల్సిన కరెంటు సదుపాయం ఉంది. తార్ రోడ్ నుంచి 200 మీటర్లు అయితే ఉంటుందండి. దీనికి ఈ పొలానికి అయితే దారి లేదండి, బళ్ళదావ అయితే ఉంది. తార్ రోడ్ నుంచి 200 మీటర్లు ఉంటుంది. బళ్ళదావ మాత్రమే హక్కు ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే దారి లేని పొలం అండి, బళ్ళ దావ మాత్రమే ఉంది. 5 ఎకరాలండి, ఒకటే చేను, నిమ్మ తోట మంచి కల్టివేషన్లో ఉందండి. సంగం జాగర్లమూడి విలేజ్లో ఉందండి. గుంటూరు జిల్లా సంగం జాగర్లమూడి, తెనాలి గుంటూరు హైవే నుండి 1.5 కిలోమీటర్ అయితే వస్తుందండి. తార్ రోడ్ నుంచి 200 మీటర్లు. 5 ఎకరాలండి. ఎకరం ధర 75 లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉందండి. తెనాలి నుండి 8 కిలోమీటర్లు అండి. గుంటూరు నుండి 20 కిలోమీటర్లు. జాగర్లమూడి, వేజెళ్ళ, సుద్దపల్లి, నారాకోడూరు పరిసర ప్రాంతాలలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి. మరిన్ని పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబరుకు సంప్రదించండి.